శివుడిని వ్యక్తిగతంగా కలవడమంటే శివుడు తన శరీరంపై బూడిదతో, జుట్టులో చంద్రవంకతో, తలపై గంగానదితో, త్రిశూలం పట్టుకొని నందిపై స్వారీ చేస్తూ మీ వద్దకు వస్తాడని అనుకోకండి. ప్రకృతిలోని అన్ని అంశాలలో చూడడానికి ప్రయత్నించండి. మీరు భక్తి మరియు ప్రేమతో శివునికి లొంగిపోయినప్పుడు శివుణ్ణి చూస్తారు. భక్తులను ఎన్నో రకాలుగా శివుడు అనుగ్రహిస్తాడు. కొందరు మిత్రులు నాతో పంచుకున్న వారి అనుభవాల్ని మీ ముందు పెడుతున్నా. ఒక మిత్రుడు తప్పనిసరై కంటి ఆపరేషన్ను ప్లాన్ చేశాడు. ఆ రోజు నిద్రలేచినప్పటి నుంచి ఏదో తెలియని బాధ వేధిస్తోంది. బహుశా అది అదే రోజు అనుకున్న సర్జరీ వల్ల వచ్చిన నెర్వస్నెస్ కావచ్చు. తన నాన్నతో పాటు క్యాబ్లో ఆస్పత్రికి బయలుదేరారు. మార్గమధ్యములో క్యాబుకు యాక్సిడెంట్ అయింది. అదృష్టవశాత్తు రెండు కార్లలో ఎవరికీ ఎటువంటి హానీ జరగలేదు. తన మనసు పూర్తిగా కలత చెందింది. ఇది ఒక అపశకునంలా భావించి శస్త్రచికిత్సకు వెళ్లాలా వద్దా అనే సందేహంలో పడ్డాడు. నాన్న మరో క్యాబ్ బుక్ చేసుకుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. తను నో చెప్పలేదు. సర్జరీ సమయంలో తను సర్జన్లకు ఏమాత్రం సహకరించలేకపోయాడు. అయినప్పటికీ ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆ రాత్రి తనకొక కల వచ్చింది. తను ఎప్పుడూ ఎక్కడా చూడని గ్రామం అది. ఒక గేదె క్రూరంగా వెంబడిస్తూ వచ్చింది. తను హడావిడిగా పరుగెత్తుతో రాళ్ల కారణంగా పడిపోతున్నాడు. ఊహించని విధంగా ఒక తెల్లటి ఎద్దు వేగంగా వచ్చి తన ముందు కనిపించింది. రెంకెలతో తల ఊపుతూ గేదెను తరిమికొట్టింది. మీకు అర్థమయ్యే ఉంటుంది. హిందూ మతంలో గేదె యమరాజు యొక్క వాహనమైతే నంది అని పిలువబడే తెల్ల ఎద్దు శివుని యొక్క వాహనం. శివుడు వివిధ రూపాల్లో మీతో ఉంటాడు. మీ తల్లిదండ్రులలో, పంచభూతాలలో ఉన్నాడు. మీరు పూర్తిగా లొంగిపోయి శివా అని పిలవండి. అప్పుడు మీ ప్రతిశ్వాసలో అనుభూతి చెందుతారు. ఇంతకుముందు ఎంతోమంది శివదర్శనం పొందారు. మీకు ఏదో ఒకరోజు దర్శనం లభిస్తుందని నేను ఆశిస్తున్నాను. మీకు కూడా ఆ మహాదేవునితో ఎలాంటి అనుభవాలు కలిగాయో కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.